ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తున్న ఎన్డీఏ కూటమి మంచి ప్రభుత్వమని రాష్ట్ర శెట్టి బలిజ సాధికార సమితి కన్వీనర్ కుడుపూడి సత్యబాబు అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపు మేరకు శనివారం 3వ వార్డు రాజేంద్ర నగర్లోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. వార్డుల సమస్యలు ప్రజలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల పాంప్లెట్ను వార్డు ప్రజలకు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన ఎలా ఉందంటూ ప్రజల్ని ప్రశ్నించారు. ప్రభుత్వం పాలనపై ప్రజల్లో మంచి స్పందన లభించింది. ఈ సందర్భంగా రాష్ట్ర శెట్టి బలిజ సాధికార సమితి కన్వీనర్ కుడుపూడి సత్యబాబు మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ప్రభుత్వం అమలు చేస్తూ రాష్ట్రంలో మంచి పాలన అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కోట రమణ, కుడుపూడి వెంకటేష్, పితాని చిన్ని, పుచ్చ సురేష్, కోట పైడమ్మ, మహమ్మద్ ఉన్నీసా, కండవల్లి కృష్ణ, కొండపల్లి శ్రీదేవి, సాయి లక్ష్మి, పెందుర్తి నాగమణి, కుడుపూడి సరోజిని, సచివాలయ, అంగన్వాడీ, మున్సిపల్ ఉద్యోగులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్స్ ఇవ్వండి.
ఇది గవర్నమెంట్ ప్రయాణం, అలాగే బీసీ రక్షణ చట్టం, ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇవన్నీ ఇంప్లిమెంట్ అయిన తర్వాత ఇల్లు స్థలాల దగ్గరికి వెళ్తారని ఖచ్చితంగా ఎవరికి ఇబ్బంది.
దాకా స్టార్ట్ చేయనన్నారు ఈయనకు.
వైడ్ షాట్ ఒకటి. చెప్పండి. స్లోగన్స్ ఇవ్వండి.
ఇది గవర్నమెంట్
ఆపోజిట్ ఎండ అయ్యా, ఆపోజిట్.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
రామరు మున్ని గారు రండి. ఏంటండి బాబు రండి కొంచెం ఎదరికి.
ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అని జనాల దగ్గరికి ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో సిటీ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వంలో ప్రతి డివిజన్లో కూడా నిన్న నుంచి మొదలైంది కార్యక్రమం. అలాగే ఈ రోజు మూడో డివిజన్లో కూడా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ఏమన్నా సమస్యలు ఉన్నాయా తెలుసుకోండి అంటే ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఇది మంచి ప్రభుత్వం అని జనాలు చెప్పడం చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో ఒక స్వచ్ఛందంగా మన ఇళ్ల స్థలాలు తప్ప గవర్నమెంట్ ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టి వైను పూర్తిగా అప్పుల్లో మునిగిపోయిన ఈ రాష్ట్రం నుంచి ఈ రోజు వరకు కూడా 100 రోజులు ఈ రోజు పూర్తయిన సందర్భంగా ఈ రోజు వరకు కూడా ఒక రూపాయి కూడా అప్పు చేయకుండా చేయగల సమర్థుడు, గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారని మనం అందరం కూడా గుర్తించుకోవాలి. అలా గుర్తించారు కాబట్టి జనం మాకు 164 సీట్లతో ఎవరికి ఇవ్వలేని మెజార్టీని 164 సీట్లతో గెలిపించారు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా చాలా అద్భుతంగా, ఎందుకంటే ఏమీ లేని దగ్గర నుంచి కూడా ఈ రోజు కూడా అప్పు చేయకుండా చేయడం అంటే అది ఒక ఎంతో సీనియర్ అయిన చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమని మరొకసారి నిరూపించారు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి పట్టం కట్టినందుకు జనం కూడా చాలా మంది సంతోషంగా ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదండి, ఇది మా ప్రభుత్వం, మంచి ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిందండి అని చెప్పి జనాలు కూడా స్వచ్ఛందంగా ప్రతి ఇంటికి వెళ్తుంటే వాళ్ళు చెప్పడం చాలా ఆనందకరంగా ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ 2029లో కూడా అధికారంలో రావడం ఖాయం. ఈ వైసీపీ ప్రభుత్వం ఎంత అయితే జనాన్ని మోసం చేసిందో, మొన్న తిరుపతి లడ్డూలో కూడా మనం కొన్ని విషయాలు చాలా బాధాకరమైన విషయాలు. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే మొత్తం యావత్ దేశం అంతా కూడా ఎంతో గొప్పగా చూసే ఆ తిరుపతి లడ్డూని కూడా ఇతను చాలా దారుణమైన ఇది చేశారని తెలిసింది. అది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారు. ఇంకా ఇతన్ని ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని నుంచి తరిమేసే రోజులు ఎంతో తక్కువలో ఉన్నాయి, దగ్గరలో ఉన్నాయని చెప్పి ముఖ్యంగా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు పొద్దున్న నుంచి కూడా ఏ కష్టం వచ్చినా ప్రతి వార్డులో కూడా ఆయన సొంతంగా వార్డు నాయకులతో కలిసి ఏ సమస్య ఉన్నా సరే వెంటనే స్పందించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. తెలుగుదేశం నాయకులు, ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఒకే మాట మీద ఉండి ప్రతి దిక్కున కూడా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మొన్న విజయవాడ వరదల్లో కూడా వారం రోజుల్లో, ఎందుకంటే మనం విశాఖపట్నంలో చూసాం, ఉదిత్ తుఫాన్లో ఆయన ఎంతైతే శ్రమించారో 12 రోజులు ఇంటికి వెళ్లకుండా విజయవాడ కలెక్టర్ ఆఫీస్లో ఉండి ఆయన ఒక 10 రోజుల్లోనే అక్కడ తుఫాన్ వచ్చిందా అన్నట్టు చేసి మొత్తం అందరిని కూడా జనాలందరినీ ఆదుకోవడం జరిగింది. గతంలో ఇల్లు మునిగితే 3,000 రూపాయలు ఉండేది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. దాన్ని 10,000 నుంచి 25,000 వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అలాగే ఆవులు, గోవులకి, ఆవులకి, మేకలకి ఏదైతే ఉన్నదో ప్రతిదానికి కూడా నష్టపరిహారం చెల్లించిందంటే అది ఎన్డీఏ కూటమి అని చెప్పి మేము గర్వంగా చెప్పుకోవడానికి ఎంతో సంతోషిస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో సచివాలయం సెక్రటరీలు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, ఆర్పీలు కానీ వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇలా చెప్పడం కూడా చాలా గొప్ప విషయం అని మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.